Hi hello welcome back to our channel Royal Twins. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. సో వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే నేను వీడియోలు చూపించిన విధంగా subscribe చేసుకోండి, ఆల్ అనే బెల్ ఐకాన్ నొక్కండి, మీకు మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. సో అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు నేనేం చేసుకున్నానంటే ముందుగా గ్యాస్కి బొట్టు పెట్టుకొని నా డే స్టార్ట్ చేశాను. సో తులసిమ్మకి అలా బొట్లు పెట్టాను. అలాగే ప్రతి గడపకి నేను పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని పూలు పెట్టుకున్నాను. సో ఇలా చేస్తుంటే వాతావరణం మనకు కొంచెం ప్లెజెంట్గా, మనకి కొంచెం హాయిగా ఉంటుంది నిత్యం పూజ చేసుకుంటుంటే. సో గ్యాస్ మీద ఒక పక్క టీ పెట్టాను, పాలు పెట్టాను. పాలు టీ కాగాక నేను పొంగలి కోసం అని చెప్పి ఒక గిన్నెకి బౌల్కి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని గ్యాస్ మీద పెట్టాను. అంటే నేనే చేసుకుంటున్నాను కాబట్టి అది వీడియో క్లిప్ తీయటం కుదరలేదు, ఒకసారి చూడండి. ఇలా రాసుకున్నాను. తర్వాత నేను పొంగలి కోసం కొంచెం బియ్యం, అంటే మేము స్వీట్ తక్కువ తింటామండి, అనవసరంగా చేసుకొని ఎందుకు వేస్ట్ చేయటం అన్నట్టుగా నేను కొంచెమే చేశాను. దాంట్లో కొంచెం పచ్చెనపప్పు వేసాను. పాలు పొంగాయి అనమాట. పాలు పొంగాక నేను ఇందాక కడిగి పెట్టుకున్నాను కదా బియ్యం ఏమైతే ఉన్నాయో, సో అవి ముందుగా నేను గ్యాస్ మీద, అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ముందుగా పొయ్యి మీద పెట్టి మిగిలినవి నేను ఇలా పాలు పొంగాక పాలల్లో బియ్యం అను కడిగిన పచ్చనిపప్పు రెండు కలిపినవి వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకోవాలి. నేను పులిహోర కూడా చేద్దాం అనుకున్నాను, దాన్ని బియ్యం కడిగి పెట్టుకొని ఎసురు పోసుకొని నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద పెట్టుకున్నాను ఇలా గ్యాస్ మీద. సో అన్నం ఇలా ఉడుకుతూ ఉంటుంది పులిహోర కోసం. పొంగల్లో నేను ఆల్రెడీ బియ్యం వేసాను కాబట్టి అది ఉడుకుతూ ఉంది, మగ్గుతూ ఉన్నాయి అనమాట. ఈలోపు నేను అప్పాలు చేద్దాం అనుకుంటున్నానండి, హనుమాన్ జయంతి కాబట్టి ఆయనకి అప్పాలంటే చాలా ఇష్టం. సో దానికోసమని నేను బెల్లం కొంచెం తీసుకొని దాన్ని వాటర్ పోసుకొని ముందుగా కొంచెం నానబెట్టి ఉంచుకున్నాను. మిగిలిన బెల్లం పొంగల్ కోసం అలా కొట్టి ఉంచుకున్నాను అనమాట. ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకొని గోధుమ పిండితో చేసుకుంటాం మనం అప్పాలు. నెక్స్ట్ అన్నం కూడా నేను పులిహోరకి పెట్టుకున్న అన్నం కూడా పొంగొచ్చింది. సో దాంట్లో నేను ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసాను. అంటే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది, విడివిడిగా ఉంటుంది అని చెప్పి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే అన్నం విడిగా ఉంటుందండి, అలా వేసాను. సో పాలలో కూడా నేను ఇంకా మగ్గిపోయాయి కదా, పొంగల్ కోసం మనం పోసుకున్న పాలు అన్నంకి ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందాక ఆల్రెడీ కొట్టి పెట్టుకున్న బెల్లం దీంట్లో వేసుకోవాలి. సరిపడా స్వీట్, మీ స్వీట్ తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటారనుకుంటే ఎక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. నేను యాలక్కాయ కూడా ఒకటి కొట్టి వేసుకున్నాను బట్ ఫ్లేవర్ కోసం. కానీ దీంట్లో నేను వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది, అది తీసాను కానీ ఎక్కడ వచ్చినట్లేదు రికార్డులో. సో ఇలా దీంట్లో యాలక్కాయ కూడా వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే, అంటే ఆ హీట్కి బెల్లం అనేది కరిగిపోతుందండి. సో దానికోసమని మూత పెట్టుకొని అలా ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత ఇంకా మగ్గిపోతుంది అనుకునే టైంలో కొంచెం పచ్చిపాలు, ఈ స్టేజ్లో మనం పచ్చిపాలు పోసుకుంటే పొంగల్ చాలా టేస్టీ ఉంటుందంటండి, అమ్మ చెప్పింది. సో నేను అదే ఫాలో అవుతున్నాను, బట్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, అందరికీ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కొంచెం ఫాలో అవ్వండి, బాగుంటుంది. పచ్చిపాలు ఇలా ఇలా దించే టైంకి ముందు ఒక వన్ మినిట్ ముందు ఇలా పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. పొంగల్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి.
నా బెల్లం కొంచెం అంటే ఎర్రగా ఉంటుంది, నేను పిల్లల కోసం అని తీసుకుంటాను కాబట్టి ఆ బెల్లం అలాగే ఉంటుంది. సో ఎందుకు అక్క ఆ కలర్లో ఉందని అనవద్దు. నేను పొంగల్ అయిపోయింది, రెడీ అయిపోయింది కాబట్టి దేవుడి కోసం పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. అంటే ఇంట్లో వాళ్ళు కొంచెం వేడిగానే తింటారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ నేను టిఫిన్ స్కిప్ చేశాను. ఇదిగోండి పప్పు, పొంగల్లోకి పప్పు అలా కడిగి పెట్టుకున్నాను. పులిహోరకు అన్నం కూడా రెడీ అయిపోయింది. సో పులిహోరను నేను అన్నం దించాను కదా, సో మనం వెంటనే అలా కలపకూడదండి, మెత్తగా అయిపోతుంది. నేను ఫ్యాన్ కింద ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామని అలా పెట్టేశాను డైనింగ్ టేబుల్ మీద, అది ఆరిపోతూ ఉంటుంది. సో ఈలోపు నేను దీంట్లో కొంచెం ఉప్పు, అలాగే నేను ఈ రైస్ కోసం ఒక త్రీ లెమన్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. నేనే పిండాలి కాబట్టి ఆ వీడియో క్లిప్ తీయలేదు. సో మనం దీన్ని స్ట్రైన్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోరలో తాలింపు కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసాను అనమాట. ఎండుమిర్చితో పాటు పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవి కూడా వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ తెలుస్తుంది, అరుగుదల కూడా బాగుంటుంది కాబట్టి. కొంచెం పల్లీలు కూడా వేసుకున్నాను. పల్లీల తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోండి. అవి పెద్దగా మగ్గాక అవి తగులుతూ ఉంటేనే బాగుంటుంది తినడానికి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా అంటే కలుపుకొని దీన్ని కొంచెం అంటే ఆల్రెడీ పల్లీలు వేగిపోయి ఉన్నాయి కాబట్టి అంటే తాలింపు మగ్గింది, తాలింపు ఉడికిపోయింది. సో దీన్ని తీసుకెళ్ళి మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా అన్నంలో, పుల ఉప్పు నిమ్మకాయ వేసి కలిపి పెట్టుకున్న అన్నంలో ఈ తాలింపు కలుపుకొని అన్నం మొత్తాన్ని మిక్స్ చేసుకోవటమే. సో నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్. నేను అంటే పక్కన తీసి పెట్టుకున్నాను దేవుడికి కూడా, టేస్ట్ చూడకూడదు కాబట్టి నేను చూడలేదు. తర్వాత అప్పాల కోసం నేను ఒక కళాయి పెట్టుకున్నాను, దాంట్లో నూనె పోసుకున్నాను. సో నూనె పోసుకున్నాక అప్పాల కోసం మనం పిండి కలుపుకోవాలి కదా, ఏం కావాలి అంటే గోధుమ పిండి తీసుకున్నానండి అప్పాల కోసం. ఆ గోధుమ పిండిలో నేను ఇందాక నానబెట్టి ఉంచిన కదా బెల్లం వాటర్, అవి నేను స్ట్రైన్ చేశాను. ఎందుకంటే కొంచెం ఏమన్నా నలకలు అవి ఉంటాయేమో అని డైరెక్ట్గా తీసుకుంటున్నాను కదా. సో పిండిలో మనకి సరిపడా స్వీట్నెస్కో కలుపుకోవాలి. కొంచెం తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం విడిగా కూడా వేసుకోవచ్చు డైరెక్ట్గా. నేను వాటర్ వరకే పోసాను, అంటే నేను లైట్గానే స్వీట్ తింటారు మా ఇంట్లో, దానికోసం అని చెప్పి. సో పిండిని ఇలా బాగా కలుపుకోవాలండి. కొంచెం కలుపుకున్నాక కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని అలా ఒక్కసారి అంటే మనం పూరి పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకొని ఒక టూ మినిట్స్ కానీ టైం ఉంటే పెట్టుకొని, లేకపోతే నో నీడ్. సో దీన్ని ఇలా చిన్న చిన్న నూనె కాగిపోయింది, ఆల్రెడీ ఇందాక పెట్టుకున్నాం కదా మన నూనె అప్పాల కోసం, ఆ నూనె కాగింది. ఇలా చిన్న చిన్న ఉండల్లా తీసుకొని అప్పాలు ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మనం కళాయిలో వేసుకుంటూ ఉండాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. అంటే టూ ఇంగ్రీడియంట్స్, రెండు పదార్థాలతో చేసిందే కానీ చాలా హెల్దీ. గోధుమ పిండి మనకి చాలా హెల్దీ, అలాగే బెల్లం బెల్లం కూడా అరుగుదలకి అది చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండు పిల్లలకి ఈవినింగ్ టైంలో మీరు స్నాక్గా కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. అందరికీ తెలిసి ఉంటుంది అప్పాల గురించి, బట్ నేను చేసేది ఇలా చూపించాను అనమాట. కొంతమంది మైదా పిండితో కూడా చేసుకుంటారు అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు. అంటే రెండు మిక్స్డ్గా గోధుమ పిండి మైదా పిండి కలిపి చేసుకుంటారేమో. నేను అచ్చం గోధుమ పిండి, ఓ జొన్న పిండి వీటితో కూడా ట్రై చేయొచ్చండి. ఒకసారి ట్రై చేయండి. అంటే పిల్లలకి హెల్దీ ఫుడ్ కదా, ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టుకుని ఇవి ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి అనుకుంటాను. ఎందుకంటే మనం హాట్ వాటర్ లాగా పోసుకుంటాం కాబట్టి బెల్లంలో మనం ఎక్కడ తడి తగలదు కాబట్టి ఆయిల్లో వేపుకున్నాం కాబట్టి ఉంటాయండి. సో ఇలా తీసుకున్నాను. చూసారా, అప్పాలు చిన్న చిన్నగా బుడి బుడ్డిగా వాళ్ళ చేతికి బాగుంటాయి అన్నమాట తీసుకొని తినటానికి. ఇలా వేసుకున్న తర్వాత పక్కన నైవేద్యం కోసం పక్కన తీసి పెట్టుకున్నాను. సో నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. పులిహోర, పొంగలి, కొబ్బరికాయ కొట్టాను, అప్పాలు పెట్టాను, స్వామికి కాయలు పెట్టాను. తొమ్మిది దీపాలతో నేను వెలిగి తొమ్మిది ఒత్తులతో నేను దీపం వెలిగించున్నానండి. నేను ప్రతి శనివారం ఇలాగే చేస్తాను. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను. తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ కంప్లీట్ అయింది, బాగా జరిగింది. గాలి బయట బాగా వస్తుంది కాబట్టి నాది ఒక ఒత్తి కొండెక్కినట్టుంది. సో ఇది అనంతపాలెం అంటే నేను మేము చేలో అంటే మా ఊరు నుంచి నందిగం వెళ్ళే రూట్లో ఉంటుందండి, పొలంలో ఉంటుంది. మేము చేలో ఆంజనేయ స్వామి అంటాము. అసలు పూజ చాలా బాగా జరిగిందండి. చూసారు ఎంత బాగా అలంకరించారు. జనం మటుకి ఎంతమంది వచ్చారంటే అసలు ఫుల్ అనమాట. అన్నదానం కూడా జరిగింది మధ్యాహ్నం పూట, చాలా బాగా జరిగింది. ప్రసాదం కోసం నైవేద్యం దొరికితే చాలు అనుకున్నట్టుగా వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో చాలా బాగా జరిగిందండి. స్వామి చూసారు ఎంత బాగున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.